పవర్ఫుల్గా ఉంటే హీరో అంత ఎలివేట్ అవుతాడని. సో మనకేంటంటే ఇంకెప్పటికీ మనం గెలవలేమేమో అనుకున్న టైంలో ఆ సీటుని అదే సీటు కావాలి అని ఆయన పట్టుబట్టి ఒక రెండు మూడు సంవత్సరాల ముందే వెళ్ళి ఆ సీటే కావాలి అని చెప్పి ఆ సీటుని సాధించుకొని కొడితే అక్కడే కొట్టాలి సీటు అని ఒక పంతో పట్టుదలతో వెళ్ళి ఆయన ఈ రోజున గెలిచి మన ముందుకు వచ్చారు. లాస్ట్ టైం మనం ఇక్కడే మనం మీట్ అయ్యాము. ఆ రోజున అన్ఫార్చునేట్గా మనకి ఆ రోజు మన చంద్రబాబు గారు జైల్లో ఉండటము, మనం అందరం డౌన్లో ఉన్న టైంలో కూడా ఆయన గ్యారంటీగా సీటు కొట్టుకొస్తారు అనే నమ్మకం అనేది మనందరికీ ఉంది. సో ఎప్పుడైతే ఆయనకి ఆ ఇన్ఛార్జి ఇవ్వటము తోనే మనకి డిసైడ్ అయిపోయింది బేసికలీ ఈ సీటు మందే గ్యారంటీ కానీ. సో అట్లాగే ఇప్పుడు రాము గారితో ఈ రూమ్లో ఉన్న చాలామందికి చాలా ఏళ్ళ నుంచి అనుబంధం ఉంది. ఆయన ఎంత మంచి వ్యక్తి అనేది నేను ఇప్పుడు చెప్పి మీరు బోరు కొట్టించను. సో అందులో ఎవరికి డిస్ప్యూట్ లేదు. అయితే రాము గారికి నాకు ఒక విన్నపం ఏంటంటే ఈ గెలుపుని శాశ్వతం చేయాలి మీరు. ఎందుకంటే ఇదేంటంటే ఇది లైక్ మనకి వన్ టైం ఆపర్చునిటీ లాగా కాకుండా గుడివాడ అనేది మనకు కంచుకోట ఒకప్పుడు, అది మధ్యలో మనకి పోయింది. ఇక ఎప్పటికీ గెలవాలనుకున్న సీటు మీరు వెళ్ళి పట్టుదలతో సాధించారు. సో ఈ సీటుని మీరు పర్మనెంట్గా చేయాలి. ఏంటంటే గుడివాడ అనేది టీడీపీ అడ్డా, ఆ సీటు మీకు మాత్రమే ఇవ్వాలి అనేది ఫ్యూచర్లో కూడా ఇంకా వాళ్ళకి ఏ ఆలోచన రాకూడదు. సో దానికి మీరేం చేయాలి, అట్లాంటా నుంచి మేమేం చేయాలి. సో ఇప్పటివరకు మీరు రాజకీయ నాయకుడు కాదు. నేను ఎప్పుడు చెప్తా ఉంటా ఏంటంటే రాజకీయ నాయకుడు అనేవాడు గెలిచిన తర్వాత ఐదేళ్ళు అభివృద్ధి అని మన బాబు గారి లాగా చివరి ఆరు నెలల్లో మళ్ళీ ఎలక్షన్లు అంటే ఆ రాజకీయం కుదరదు. ఆ రోజులన్నీ పోయినాయి, ఎప్పుడో పోయినాయి, అన్నగారితోనే పోయినాయి. సో మీరేంటంటే ఈ ఐదేళ్ళు నెక్స్ట్ ఎలక్షన్లో ఎలా గెలవాలి అనేది ఫస్ట్ ఎజెండాగా ఉండాలి. దాంతోపాటు మీ గుడివాడ అభివృద్ధి అట్లాగే మన మిగతా అన్నీ ఎలాగో ఉంటాయి, అవి అన్నీ ఎవరో చెప్పక్కర్లేదు మనకి. ఎందుకంటే అవన్నీ మీకు మనకి బాబు గారు ఎప్పుడు క్లాసులు పెడతా ఉంటారు, ఇవన్నీ చేస్తూ ఉంటారు. సో ఆయన గుర్తు మనం మర్చిపోయిన ఆయన గుర్తు చేస్తూ ఉంటారు, అవన్నీ మామూలుగానే జరుగుతాయి. కాకపోతే ఏంటంటే నెక్స్ట్ ఎలక్షన్ ఎలా గెలవాలి అనేదే ప్రైమరీ ఎజెండాగా పెట్టుకొని దానికి మేమందరం ఏం చేయాలి అనేది మీరు మాతో చెప్పి మమ్మల్ని అందరినీ కూడా ఆ గుడివాడ అభివృద్ధిలో కానీ నెక్స్ట్ మళ్ళీ గెలవడానికి కావాల్సిన ఎజెండాలో కానీ మమ్మల్ని అందరినీ పాత్రధారులు చేస్తారని ఆశిస్తూ thank you so much. And so ఇంకా ప్రెటీ మచ్ చెప్పాలనుకుంది చెప్పేశాను. Thank you so much అండి.